సర్వేపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కాకాని ఈరోజు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. అటువంటి పాపాలు చేసిన వ్యక్తులు ఈరోజు అక్కడ ఉన్నారు. నేను ఒక్క మాట చెప్పా, ఆ వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి కన్నా పార్టీలోంచి సస్పెండ్ చేసి ఉంటే, అటువంటి వ్యక్తులు ఇద్దరిని సస్పెండ్ చేసి ఉంటే కనీసం ఇంకొక 4-5 సీట్లు నీకు వచ్చిండేమో అని చెప్పా. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి మాత్రం మొన్న వల్లభనేని వంశీ జైలుకి పోయేసి వచ్చి ఆయన అందంగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడని చెప్పేసి వచ్చాడు. మళ్ళీ సర్వేపల్లి ఎమ్మెల్యేని కూడా ఆయన అందం చూడడానికి నెల్లూరుకు వస్తాడేమో చూడాల్సిన అవసరం ఉంది. సోదరులారా, నేను ఒక్క మాట మీకు తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుండటం ఇష్టంలే. ఆయన ఒక మాట చెప్పాడు మొన్న, దురదృష్టం, అమరావతి రాజధానికి 500 ఎకరాలు చాలదా అన్నాడు. ఆంధ్రప్రదేశ్కి 5 కోట్ల మందికి 5 ఎకరాలు చాలదా అన్నాడు. నేను ఒక్క మాట క్వశ్చన్ చేస్తుండా, ఆయనకి ఎల్హంకలో ఆయన, ఆయన భార్య, ఇద్దరు బిడ్డలు, తల్లి చెల్లి కూడా ఆయనతో లేరు. ఎల్హంకలో 29 ఎకరాలు, పులివెందుల్లో 5 ఎకరాలు ఆయన ఇంటికి, ఇడుపులపాయలో 5 ఎకరాలు, లోటస్ పాండ్లో ఎకరా, తాడేపల్లిలో 2 ఎకరాలు, నలుగురికి 42 ఎకరాలు. కానీ 5 కోట్ల మందికి 500 ఎకరాలు చాలంట. ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా, రాష్ట్రం నాశనం అయిపోవాలా, నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది.